శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం పదకొండవ రోజు పదకొండవ అధ్యాయం దిలీప మహారాజు గారు వింటుండగా వశిష్ఠ మహర్షి గారు చెబుతూ ఉన్నారు. మృగశృంగుని యొక్క కుమారుడు మృకండు. మృకండుడికి శరద్వతికి ఇద్దరికి కూడా ఒక మగపిల్లవాడు పుట్టారు. పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో, విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో ఆ పిల్లవాడి పేరు మార్కండేయుడు అనే నామం పెట్టారు. పెరిగి పెద్దవాడవుతున్నాడు. సంవత్సరం సంవత్సరానికి పుట్టినరోజులు చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు చాలా బాధగా ఉన్నారు. మా పిల్లవాడు మాకు దూరం అయిపోతాడు, పదహారవ సంవత్సరంలో మరణిస్తాడు అంటూ బాధపడుతున్నారు. ప్రతి సంవత్సరం పుట్టినరోజుకి జన్మ నక్షత్రం జన్మదినం రోజున ఆయుష్య హోమం చేయిస్తూ ఉండేవారు. పెద్దలు, ఋషులు, పండితులు వచ్చినప్పుడు అందరూ కూడా ఆశీర్వచనం చేస్తూ ఉండేవారు. ఆ విధంగా పదిహేనో సంవత్సరం వచ్చింది. అప్పటికే వేదమంతా చదువుకున్నాడు, వేదాభ్యాసం అయ్యింది. తండ్రి దగ్గరగా వచ్చారు, ఈడు జోడుగా అంటారు కదా, అంత స్థానానికి వచ్చారు. తలలో నాలుకలాగా ఉన్నాడు ఊర్లో ఉన్న వాళ్లతో పాటు తల్లిదండ్రులకు కూడా. అటువంటి సమయంలో పదిహేనవ సంవత్సరం ఆయుష్య హోమం చేస్తూ ఉన్న సమయంలో సప్త ఋషులు వచ్చారు. వారిలో ఆరుగురు మటుకు చిరంజీవ, సుఖీభవ, ఆయుష్మాన్ భవ అని ఆశీర్వచనం చేశారు. వశిష్ఠ మహర్షి గారు చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే ఇతను పదహారో సంవత్సరంలో మరణిస్తాడు అన్నారు. మా మాటలు, మా ఆశీర్వచనాలు, మా మంత్రాలు వ్యర్థమైపోతాయా అని బాధ కలిగింది. అప్పుడు వశిష్ఠ మహర్షి గారు ఋషులు మార్కండేయ మహర్షిని సత్యలోకానికి, బ్రహ్మలోకానికి తీసుకువెళ్ళారు. ఆశీర్వచనం చేస్తూ ఉంటారు కాబట్టి సహజంగా మా వాడుకలో మామూలుగా బ్రహ్మగారు కూడా అందరినీ చిరంజీవ, సుఖీభవ, దీర్ఘాయుష్మాన్ భవ అంటూ ఆశీర్వచనం చేశారు. అయ్యా, ఈ పిల్లవాడు పదహారు సంవత్సరాలే జీవిస్తాడు, ఇప్పుడు పదిహేనో సంవత్సరం వచ్చింది, ఇంకొక సంవత్సరంలో ఇతనికి ఆయుష్ తీరిపోతోంది, మీ మాట వ్యర్థమైపోతుంది అని బ్రహ్మగారికే చెప్పారట. అప్పుడు అన్నారు బ్రహ్మగారు, నైనా నువ్వు కాశీ విశ్వేశ్వరుడి యొక్క అనుగ్రహంతో పుట్టావయ్యా, కాశీకి వెళ్ళు, విశ్వేశ్వరుని ప్రార్థన చేయి, సంవత్సరం పాటు నమకం చమకం పురుష సూక్తంతో అభిషేకం చేయమన్నారు. అలా ఒక సంవత్సరం పాటు దీక్షగా చేస్తూ ఉన్నారు. ఆ సమయంలో యమధర్మరాజు గారు వచ్చారు. పదహారో సంవత్సరం వచ్చింది మార్కండేయ మహర్షికి. ఈ యొక్క యమధర్మరాజు గారు పాశం వేశారు. భయంతో ఆ పిల్లవాడు మార్కండేయ మహర్షి శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకున్నాడు. పిల్లలు చూడండి, బయటికి తీసుకువెళ్తాం అంటున్నప్పుడు నేను రాను అంటూ తల్లిని గట్టిగా ఎలా అయితే పట్టుకుంటూ ఉంటారో తల్లిదండ్రులను వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయి జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. జగత్తుకి తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు కాబట్టి నవగ్రహాల పూజ చేసినా చేయకపోయినా ఒక శివాభిషేచనం చేసుకున్నట్లయితే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతాం. ఆ విధంగా యమధర్మరాజు రావటం, పాశం వేయటం, శివలింగాన్ని గట్టిగా పట్టుకున్నాడు మార్కండేయ మహర్షి. అప్పుడు శివలింగంతో పాటు ఈ యొక్క మార్కండేయ మహర్షిని ఆ యొక్క పాశం లాగుతూ ఉన్న సమయంలో పరమేశ్వరుడు శివలింగంలోంచి వచ్చి అప్పుడు ఆ లింగము నుండి అష్టమూర్తితోయ ఆ ధ్వనితోడ ప్రాదుర్భవించి హుంకరించి ఉరంబున ఒక్క తన్ను తన్ని వామపాదంబున దండధరుని. ఈ యొక్క దండం పట్టుకున్నాడు కదా, పాశం పట్టుకున్నాడు కదా యమధర్మరాజు గారిని పరమేశ్వరుడు ఎడమకాలుతో శివలింగంలోంచి బయటికి వచ్చి ఒక ఊరు ఈ యొక్క హృదయస్థానం మీద దెబ్బ కొట్టాటండి. అప్పుడు యమధర్మరాజు గారు బాధ పొందారు. క్షమించండి, నా యొక్క బాధ్యత నేను చేస్తున్నాను అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్పారు, నా యొక్క భక్తుల దగ్గరికి నీవు రామాకు అన్నారు. ఆ విధంగా పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో చిరాయువుగా కొన్ని కల్పములకు ఆయుష్ని పెంచుకున్నారు మార్కండేయ మహర్షి. ఆ విధంగా వారి ద్వారానే మార్కండేయ పురాణము కూడా మనకి వచ్చింది. అటువంటి మహత్తరమైనటువంటి గాథ ఎవరైతే వింటారో నవగ్రహాలలో ఉన్నటువంటి శనైశ్వరుని యొక్క దోషాన్ని తొలగింపజేసుకోవచ్చు. నవగ్రహ బాధలన్నీ కూడా తొందరగా తొలగింపజేసుకొని పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారయ్యా అంటూ వశిష్ఠ మహర్షి గారు మాఘపురాణాన్ని చెబుతున్నప్పుడు దిలీప మహారాజు గారు వింటూ ఉన్నారు. పదకొండవ రోజు అటువంటి మహత్తరమైనటువంటి మాఘమాసంలో మాస శివరాత్రి, అదే మహాశివరాత్రి. ఈ ఆ సమయంలో ఇరవై నాలుగు గంటలు అహోరాత్రములు స్వామివారి యొక్క అభిషేచనం చేసినట్లయితే, మృత్యుంజయం మంత్రాన్ని స్మరించినట్లయితే దీర్ఘ ఆయుస్సు అనేది పెంపొందించుకోవచ్చు అనే విషయాన్ని మనం ఈ యొక్క మాఘపురాణం పదకొండవ రోజున ఈ యొక్క కథ వలన మనం తెలుసుకున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.